కావ్య నిఖిల్ ఎప్పుడెప్పుడు కలుస్తారా అని కావ్య నిఖిల్ అభిమానులు ఎంతగానో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు నిఖిల్ తన ప్రేమ గురించి చెప్పి బయటికి రాగానే కావ్యాని ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టనని చెప్పాడు. కానీ బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకి మదర్కి మాత్రమే వాల్యూ ఇస్తున్నట్లుగా, కావ్యాని లెక్క చేయనట్లుగా కనిపిస్తుంది. ఎవరైనా సరే మదర్కి వాల్యూ ఇవ్వడం తప్పు కాదు. కానీ హౌస్లో ఉన్నప్పుడు కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల కావ్యతో నేను నిలబడలేకపోయాను. కానీ బయటకు వెళ్ళిన తర్వాత కావ్య పక్కన నిలబడితే చాలు అన్నీ నేను చూసుకుంటా అని చెప్పిన నిఖిల్ అసలు బయటకు వచ్చిన తర్వాత కావ్యాన్ని పట్టించుకోలేదు. ఏదేమైనప్పటికీ ఏదో ఒక రోజు ఒకరినొకరు అర్థం చేసుకుని మళ్ళీ వాళ్ళిద్దరూ కలుస్తారని ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు కానీ అభిమానులు. కానీ ఈ నేపథ్యంలో కావ్య ఒక ఆసక్తికరమైన వ్యాఖ్య చేశారు. ఈ ఆదివారం రాబోతున్న స్టార్ మా పరివారంలో హీరోయిన్స్ విలన్స్ కాన్సెప్ట్తో రాబోతున్నారు. అయితే అందులో శ్రీముఖి కావ్యని ఇక్కడ విలన్స్ చూస్తే నీకు భయం వేస్తుందా అని అడిగింది. అప్పుడు కావ్య నేను రియల్ లైఫ్లోనే విలన్స్ చూస్తున్నాను వీళ్ళంతా అన్నట్లుగా చెప్పింది. కావ్య అంత మాట అన్నదంటే కావ్యాని ఎంత బాధ పెట్టుంటారో అని అనుకుంటున్నారు ఆడియన్స్. అయితే కావ్య రియల్ లైఫ్లో విలను నిఖిల లేదా నిఖిల్ వాళ్ళ అమ్మ ఎవరిని ఉద్దేశించి ఉంటుంది అని ఆడియన్స్ కామెంట్లు పెడుతున్నారు. అయితే కావ్య రియల్ లైఫ్లో విలన్ ఎవరై ఉంటారని మీరు అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.